త్రాగునీరు లేక తండావాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఈ ప్రభుత్వ పేద ప్రజల కష్టాలు మెదక్ జిల్లా మాసాయిపేట మండలం రామందపూర్ తండాలో లేక తండావాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు గత వారం రోజులుగా త్రాగునీరు సరఫరా కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు కిలోమీటర్ దూరంలో ఉన్న వ్యవసాయ బోర్ల వద్దకు వెళ్లి నీరు తెచ్చుకుంటున్నామని అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు వ్యవసాయ పొలాల వద్ద కూడా విద్యుత్ సరఫరా సరిగా లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పటికైనా అధికారులు స్పందించి తమకు మిషన్ బగీరథా త్రాగునీరు సరఫరా చేయాలని కోరుతున్నారు Dígale నా పేరు ప్రకాష్ రామందాపూర్ మా మాసాపేట మండల్ గత వారం రోజుల నుంచి వాటర్ రావట్లేదు మాకు ఇన్ఫర్మేషన్ పంచాయతీ సెక్రటరీ గారికి మరియు తాండా సర్పంచ్ పెద్ద మనుషులు చెప్పినా కానీ ఎవరు రెస్పాండ్ ఇవ్వట్లేదు మళ్ళీ కరెంట్ బోర్ల నుంచి కూడా వాటర్ తీసుకుందామంటే టైంకి పవర్ కూడా టైంకి రావట్లేదు ఏ టైంకి రావట్లేదు మళ్ళీ సింగిల్ ప్లేస్ కూడా ఎక్కడ ఉండే అది కూడా తీసేసి అది గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఆల్రెడీ సర్పంచ్ కూడా చెప్పాము ఎంపీటీసీకి చెప్పాము తాండ మన గ్రామ పంచాయత్ పంచాయతీ సెక్రటరీ కూడా చెప్పాము అప్పటికైనా ఏం స్పందించట్లేదు ఆ బోర్ అనేది తీసేసి మరి ఏమో తెలియదు కానీ మొత్తానికి వాటర్ అనేది సింగిల్ ప్లేస్ మోటార్ ఉంది ఇక్కడ ఇక పబ్లిక్ ప్రభుత్వం ఇక మా రామంతాపూర్ తాండం మీద చర్య తీసుకొని వాటర్ సప్లై చేయాలని కోరుకుంటున్నాం ఏం పేరమ్మ అనేది ఏం తాండమ్మాసాపేట